చెరువు చేపలు చిన్నవి, వాటిని కుండకేసి రుద్దుకొని శుభ్రం చేసుకున్న పెట్టుకున్నవి ఇవి. దాంట్లో తెల్లగడ్డలు ఒక ఎనిమిది చిన్న తెల్లగడ్డలు దంచి వేసుకోవాలి. దాంట్లో ఎర్రగడ్డ, కొంచెం ఆముదము, మూడు స్పూన్లు నూనె, ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. ఎండు చింత చిగురు పొడి ఒక యాభై గ్రాములు వేసుకోవాలి. ఫస్ట్ తెల్లగడ్డలు వేసేసుకొని దంచి ఎర్రగడ్డ కూడా వేసుకొని తర్వాత ఉప్పు, కారం, పసుపు, ఎండు చింత చిగురు పొడి, నూనె, నూనె ఆముదము వేసి బాగా కలిపి చేత్తోనే కలుపుకోవాలి. ఒక చిన్న టీ గ్లాసు నీళ్ళు దాంట్లో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. బాగా కలిపి బాగా కలిపి స్టవ్ మీద పెట్టుకొనేసి మూత పెట్టుకుంటే శుభ్రంగా నీళ్ళన్నీ ఉడికిపోయిన దాకా ఒక ఇరవై నిమిషాలు ఇరవై ఐదు నిమిషాల లోపల శుభ్రంగా నీరంతా లాగేస్తుంది. పొడి పొడిగా వస్తుంది కూర. అది అన్నంలోకైనా దేంట్లోకైనా బాగుంటుంది. ఆ రోజైనా మరుసటి రోజైనా ఎప్పుడైనా తినచ్చు. ఈ కూర కనుక మీకు తెలుసుండా నచ్చినా నాకు కామెంట్ పెట్టండి. చాలా బాగు.